నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనముగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభువా. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచావు ప్రభా. అవును యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రభు నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, బలమైనటువంటి దేవుడవు ప్రభు, మీకే వందనాలు చెల్లిస్తున్నాను. పేరు పేరు వరుసన మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరు జ్ఞాపకం చేసుకుంటే మర్చిపోయే దేవుడు కాదు ప్రభా. In the mighty power of Jesus, in the mighty name of Jesus. Ravashi glory Shandara Rikandara Horiya Rashikandara Horipamara Shandara Hallelujah. Raushala Rasika Ramaitandara Brausi Jesus Calvary Rikandara Varandara Varandara Shandara Sharamamara Shandara Hallelujah. నైనా మీకే స్తోత్రాలు ప్రభా. వింటున్న నాకును మాకును వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా నా మా జీవితాలను ప్రభ సరి చేసుకోవటానికి మీ కృప చూపించినందుకే స్తోత్రాలు. నాయనా మీకే వందనాలు. నీలో స్థిరంగా నిలబడటానికి, క్రీస్తు అనే బండ మీద నిలబడినట్లుగా మీరు సహాయం చేసినందుకే మీకే స్తోత్రాలు. లిబ్రరీషలో దిరిష మదరిష హల్లెలూయా. రౌషందర రికందర హొరియా రాశికందర హొరిమమ రషందర హల్లెలూయా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ఆత్మాభిషేకంతో నింపండి ప్రతి ఒక్కరిని కూడా ప్రభు. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus. Oriya రాశికందర హొరిమమ రషందర హల్లెలూయా.
అయితే నా తండ్రి, మీరు నాతో మాతో మాట్లాడమని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును ఆయన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మనల్ని మీరు అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనలను రెండు విధాలుగా విడుదల విడుదల చేస్తాడు. ఎలా అంటే, ఆయన మనలను శ్రమ నుండి విడిపిస్తాడు. మనము శ్రమలో ఉన్నప్పుడు ఆయన మనల్ని విడిపించుచున్నాడు. ఈ రెండు అనుభవాలు కూడా శ్రమ నుండి విడిపిస్తాడు, శ్రమలో ఉన్నప్పుడు విడిపిస్తాడు. ఈ రెండు అనుభవాలను మనం తొంభై ఒకటో కీర్తనలో చూస్తాం. అక్కడ చూస్తే, నిశ్చయముగా వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని ఈ తొంభై ఒకటో కీర్తన మూడో వాక్యంలో రాయబడి ఉంది. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, లేక దేవుడు మనలను శ్రమలో నుండి విడిపించటం, లేకపోతే శ్రమ నుండి మనను కాపాడటం కూర్చి ఇక్కడ తొంభై ఒకటో కీర్తన మొదటి వాక్యంలో నుంచి పద్నాలుగో వాక్యం వరకు వాక్యాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కానీ శ్రమలో ఆయన మనలను విడిపించును అని పదిహేను వాక్యం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. అయితే నా ప్రియమైనటువంటి పర్లరా, దేవుడు మనలను శ్రమ నుండి విడిపించడానికి, మనం శ్రమలో ఉన్నప్పుడు మనల్ని విడిపించడానికి మధ్య భేదం ఉంటుంది. అంటే రోగం నుండి విడిపించడానికి, రోగంలో ఉన్నప్పుడు విడిపించడానికి కల దాని దానికి మధ్య మధ్య వారి ఆ రెండింటికి మధ్య ఒక భేదం ఉంటుంది. అయితే మన జీవితంలో దేవుడు ఒక శ్రమను లేక ఒక శోధనను అనుమతించినప్పుడు ఆయన మనల్ని హెచ్చించి ఘనపరచగోరుచున్నాడు అని మనం తెలుసుకోవాలి. మనకి శ్రమ వచ్చింది అనుకోండి, మనకి శోధన వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు ఈ శ్రమ ఎందుకు వచ్చింది, శోధన ఎందుకు వచ్చింది అని అని చెప్పి మనం చాలా బాధపడతాం. అయితే ఆయన మనలను శ్రమలో నుండి విడిపించి మనలను హెచ్చించగోరుచున్నాడు.
ఆ శ్రమను మనం అనుభవించిన తరువాత మనల్ని ఆయన హెచ్చిస్తాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, శ్రమల్లో ఉన్నప్పుడు విడిపిస్తాడు, శ్రమ నుండి విడిపిస్తాడు. ఈ రెండింటికి కూడా చాలా భేదం ఉంది. ఇదిగో మరి బాధ నుండి విడిపిస్తాడు, బాధలో ఉన్నప్పుడు విడిపిస్తాడు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపిస్తాడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు విడిపిస్తాడు. చీకటి నుండి విడిపిస్తాడు, చీకటిలో ఉన్నప్పుడు విడిపిస్తాడు. త్రాగుబోతుతనం నుండి విడిపిస్తాడు, త్రాగుబోతుతనంలో ఉన్నప్పుడు విడిపిస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ రెండు రకాలుగా దేవుడు మనలను రెండు రకాలుగా విడిపిస్తాడు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇదంతా కూడా ఇప్పుడు ఒక త్రాగుబోతుతనంలో ఉన్న ఒక త్రాగుబోతు ఆ శ్రమలో నుంచి దేవుని చేత విడిపించబడ్డాడు అనుకోండి, అతను హెచ్చించబడతాడు. దాన్ని వదిలిపెట్టినప్పుడు అతని యొక్క జీవితం సరిచేయబడుతుంది, అతనికి మంచి ఆరోగ్యం వస్తుంది, అతనికి నెమ్మది ఉంటుంది, అతనికి క్షేమం కలుగుతుంది. అతను సంపాదించేటువంటి సంపాదన అంతా కూడా వ్యర్థమైపోకుండా కుటుంబానికి ఖర్చు పెట్టి కుటుంబంలో అనుభవించేటట్లుగా ఉంటుంది. అదే అది ఆ శ్రమలో నుంచి విడిపించినప్పుడు మన భర్తలు మారట్లేదు, త్రాగుబోతునంలో ఉన్నారు అని బాధపడుతూ ఉంటాం కదా. అయితే ఆ త్రాగుబోతుతనంలో ఉన్నప్పుడు ఆయన విడిపిస్తాడు. విడిపించి ఏం చేస్తాడు? గొప్ప చేస్తాడు. అందుకే మన జీవితాల్లో మనకు అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది. అటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఎంత ప్రార్థన చేసినా మార్పు లేదు, ఎంత ప్రార్థన చేసినా మారటం లేదు అని అని చెప్పి మనం చాలా బాధపడి వరంగా ఉంటాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. మనం ఏ శ్రమ అయినప్పటికీ కూడా, ఏ కష్టమైనప్పటికీ కూడా మన శ్రమలో ఆయన మనకు తోడై ఉంటాడు. శ్రమలో నుంచి మనం తప్పించు శోధనలో నుండి తప్పించుకునేటువంటి మార్గాన్ని కూడా ఆయనే మనకు తెలియచేస్తాడు నా ప్రియమైన వాళ్ళరా. In the mighty name of Jesus, in the mighty power of Jesus. ఒక వర్షి గ్లోరీ షందర రికందర కొరియా రాశికందర కొరి మమర షందర హల్లెలూయా. రౌషల రాశికరమైతుంద బ్రో సి జీసస్ సీకర్వరి. ఈనాడు అనేకమైన శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నాం, ఆ అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాం, అనేకమైనటువంటి కష్టాలను మనం ఎదుర్కొంటూ వస్తున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఆయన అక్కడ అంటాడు, శ్రమలో నేను అతనికి తోడైండి అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. ఆ శ్రమ మనల్ని గొప్ప చేయటానికి వచ్చేటువంటి అని ఆ శ్రమ మనకు అనుమతించబడింది. అయితే నా ప్రియమైన వాళ్ళరా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండము నుండి అగ్నిగుండము నుండి తప్పించబడలేదు, కానీ అగ్నిలో నుండి తప్పించబడ్డారు వారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండము నుండి తప్పించబడలా. ఎప్పుడు తప్పించబడ్డారు? అగ్నిలో వేయబడిన తరువాత అగ్నిలో ఉన్నప్పుడే తప్పించబడ్డారు. అలాగే మనము కూడా అగ్ని నుండి కాదు, కానీ మనను మనం ఎదుర్కొనేటువంటివి అగ్నిలో పడవేసేటువంటి శ్రమ మనకు కలిగినప్పుడు, మనం అగ్నిలో పడవేయబడినప్పుడు ఆ దానిలో నుంచి తప్పిస్తాడు దేవుడు. అంతేకాకుండా వారు అగ్నిలో అగ్నిగుండంలోకి త్రోయబడ్డారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలోకి త్రోయబడ్డారు. అప్పుడు దేవుడు వారిని విడిపించి రక్షించాడు. వారిని అగ్నిగుండంలో నుంచి తప్పించి రక్షించాడు. మనం కూడా ఈ శ్రమల్లో, ఆపదల్లో మనం మనం కొన్ని మన యొక్క అవిధేయత వల్ల వచ్చేటువంటి శ్రమలు, ఆ తర్వాత కొన్ని దేవుడు అనుమతించేటువంటి శ్రమలు, పరీక్షలు కూడా ఉంటాయి. ఆ పరీక్షల ద్వారా మనం శుద్ధ సువర్ణంగా మార్చబడతాం. ఆ శ్రమ ద్వారా మన శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేస్తుందని దేవుని యొక్క లేఖనం సెలవిచ్చిన రీతిగా ఆ శ్రమలో మనకు ఓర్పు, ఓపిక, సహనం మనకు కలుగుతాయి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అది మనం నేర్చుకోవాల్సి ఉన్నది కనుక దేవుడు కొన్ని మనలను మనకు అనుమతిస్తాడు. అలాగే మన యొక్క అవిధేయత వలన కొన్ని మనకి శ్రమలు, శోధనలు కూడా కలుగుతాయి. అంతేకాకుండా అపవాది కూడా ఏం చేస్తాడు అంటే వాడు మనలను లాక్కు వెళ్తూ ఉంటాడు. ఈ లోకపు ఉచ్చుల్లోకి, ఈ లోకపు ఊరుల్లోకి లాక్కెళ్తూ ఉంటాడు. లాక్కు లాక్కెళ్తూ ఉన్నప్పుడు అది మనం వివేచన కలిగి మనం గ్రహించుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. ఈ దినాన లోకాన్ని అనుభవించాలని పరిగెత్తుతున్నాం, కానీ ఆ శ్రమ నుంచి, ఆ శ్రమలో ఉన్నప్పుడు తప్పించటానికి దేవుడు ఉన్నాడు. ఆయనకి మొరపెట్టాలి. వేటగాని ఉరి నుండి తప్పించువాడు ఆయనే. ఆ వేటగాడు ఎక్కడ ఊరేస్తాడు? మన కళ్ళకు ఊరేస్తాడు, మన నోటికి ఊరేస్తాడు, అలాగే మన ఆలోచనకు, తలంపులకు కూడా వేటగాడు ఊరేసేటువంటి వాడుగా ఉంటాడు. అది ఎంతటి వారైనా సరే. అవును నా ప్రియమైనటువంటి పర్లరా, కనుక ఎవరమో అతీతులం కాదు. దేవుని యొక్క వాక్యం నిరంతరం నిలిచి ఉంటుంది కనుక మనం ఎవరము కూడా అతీతులమైనటువంటి వారం కాదు. మనం ఎవరూ కూడా భక్తులమని, ప్రార్థనా పరులమని మనం అనుకోవటానికి అక్కడ వీలు లేదు. కానీ ఆ వేటగాని ఉరి నుండి ఆ రక్షించుతాడు, ఆయన కాపాడుతాడు.
ఆ వేటగాడు ఎక్కడేస్తాడో ఉరి మనకి, దాని నుండి రక్షించి కాపాడేటువంటి దేవుడు మనకు తోడైండి నడిపిస్తాడు. వారిని అగ్నిగుండంలో పడత్రోసినప్పుడు దానిలో నుంచి రక్షించాడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను. నా ప్రియమైన వాళ్ళరా, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం ముప్పై వచనంలో రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వారును మరి బబులోను న్యాయస్థానంలో హెచ్చించెను. రాజు ఏం చేశాడు? వారిని హెచ్చించాడు. అయితే వారు అంటారు, అగ్నిగుండంలో పడవేసినప్పటికీ కూడా కాపాడటానికి మా దేవుడు సమర్థవంతుడు. ఈ శ్రమలో కూడా, ఈ శ్రమలో మమ్మల్ని రక్షిస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు అని వారు చెప్పారు. ఆ రీతిగానే నాలుగవ వ్యక్తిగా దేవుడు వచ్చి వారి బట్టలు కూడా కాలకుండా, తల వెంట్రుక కూడా కాలకుండా నా ప్రియమైనటువంటి వాళ్ళ వారిని కాపాడాడు, వారిని రక్షించాడు. అదేవిధంగా నిన్ను నన్ను కూడా శ్రమలో ఉన్నప్పుడు కాపాడటానికి, రక్షించటానికి నా దేవుడు సమర్థవంతుడైనటువంటి వాడు. నన్ను ఎక్కడ పడవేసినా, అరణ్యంలోకి వెళ్ళినా, దావీదు మహారాజు అంటాడు కదా, ఏమంటాడు? యెహోవా నాకు నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల వద్ద నడిపించుచున్నాడు అంటాడు కదా. గాఢాంధకారపు లోయల్లో సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఎందుకని? దావీదు మహారాజుకి ఆ దేవుడు తోడై ఉన్నాడు. మనకు కూడా అదే దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. గాఢాంధకారపు లోయలో మనం సంచరించినప్పటికీ కూడా దేవుడు మనల్ని కాపాడేటువంటి వాడుగా ఉంటున్నాడు. వారిని రాజు హెచ్చించాడు, కాపాడి దేవుడు మనల్ని కూడా ఆత్మీయంగా మరి నా ప్రియమైనటువంటి వాళ్ళ మరి అంటే ఆత్మీయంగా మనకి ఒక ఎదుగుదల, ఆత్మీయంగా మనకి ఒక పద ఉన్నతి కలుగుతుంది. మనం ఆత్మీయంగా ఎదగాలి అంటే మన బ్రతుకుల్లో శ్రమలు కావాలి. శ్రమ లేందే మన జీవితం లేదు. శ్రమ లేందే క్రైస్తవులం కాము. శ్రమ పడకపోతే మనం మనం దేవునితో అంటు కట్టబడలేము, దేవునితో సహవాసం మనం చేయలేము. The mighty name of Jesus, hallelujah. Ora vashi glory shandara rikandara library shalodisha madarisha, hallelujah. ఊరికూరికే శ్రమలు వచ్చినాయి అనుకుంటాం, అవును. కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళ శ్రమలోనే మనం శుద్ధ సువర్ణంగా మార్చబడతాం. అలాగే దానియేలుని సింహాల గుహలో పడవేసినప్పుడు పడద్రోయుటకు అనుమతించాడు. ఆ తర్వాత ఏం చేశాడు?
మరి సింహాల గుహ నుండి రక్షించాడు, సింహాల గుహలో నుంచి విడుదల చేశాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, అతన్ని సింహాల గుహలో పడవేశాడు. సింహాల గుహలో ఉన్నప్పుడు దానియేలుని రక్షించాడు, రక్షించి కాపాడాడు దేవుడు. అవును, అంటే దానియేలును అత్యధికంగా గనపరిచాడు. ఎలా గనపరిచాడు? ఆ నిత్యము నేను సేవిస్తున్న నీ దేవుడు నిన్ను కాపాడినా అంటాడు రాజుగారు వచ్చి. సింహాలు సామాన్యమైనటువంటివా? సింహాలు మరి మనుషులను తినివేసేటువంటివి కదా. కనుక నా ప్రియమైన వాళ్ళరా, అటువంటి సింహాల బోనులో మనం కూడా పడవేయబడినప్పటికీ కూడా ఆ బోనులో ఉన్నప్పుడు, ఆ ఉరిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని రక్షించి మనల్ని కాపాడుతాడు. ఎందుకని? అతడు నా నామమును ఎరిగిన వాడు కనుక, మనం దేవుని యొక్క నామాన్ని ఎరిగి ఉన్నాం కనుక ఆ నామంలో ఉన్నటువంటి శక్తి, ఆ నామంలో ఉన్నటువంటి బలం, ఆ నామంలో ఉన్నటువంటి విడుదల మనం ఎరిగి ఉన్నాం కనుక ఆయన మనల్ని రక్షించి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక ఏమన్నాడు రాజు? మరి మరి అక్కడ సింహాల బోన్లో దానియేలును వేసిన తర్వాత దానియేలు దేవుడే మన దేవుడు అని చెప్పాడు నా ప్రియమైన వాళ్ళరా. అట్టి రీతిగా అక్కడ దేవుని యొక్క నామం దానియేలు ద్వారా హెచ్చించబడింది. ఒప్పుకున్నటువంటి వారు కూడా దానియేలు దేవుడే మన దేవుడని అంతా కూడా ప్రకటించాడు రాజుగారు. మనము కూడా ఆ దేవుణ్ణి సేవించాలని సెలవిచ్చాడు. అలాగే యోసేపు గోతిలో పడవేయబడ్డాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, యోసేపు గోతిలో పడవేయబడ్డాడు. ఆ తర్వాత ఎక్కడ పడవేయబడ్డాడు? చెరసాల్లో వేయబడ్డాడు. అటు తర్వాత ఆయన ఘనపరచబడ్డాడు. చెరసాల్లో వేయబడ్డాడు. మొదట గోతిలో వేయబడ్డాడు, ఆ తర్వాత చెరసాల్లో వేయబడ్డాడు. గోతిలో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉండి అతన్ని కాపాడి అతన్ని రక్షించిన తర్వాత రక్షించబడ్డాడు. ఆ తర్వాత యోసేపుని దేవుడు ఏం చేశాడు అంటే ఘనపరిచాడు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఐగుప్తు దేశాన్ని అంతటికీ కూడా హెచ్చించాడు. అలాగే మనం చూస్తే ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై ఎంతో భయంకరమైనటువంటి శ్రమలో ఉన్నాడు. అయితే ఆ ఆ యొక్క యూదులందరూ కూడా చంపబడాలని ఒక శాసనం చేయబడింది, ఒక ఒక రాజాజ్ఞ జారీ చేయబడింది. అయినను ఆ దేవుడు ఆ భయంకరమైన శ్రమలో నుండి అతన్ని విడిపించి మహాసామ్రాజ్యానికి ప్రధానమంత్రిగా మొర్దెకైని హెచ్చించాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, అయితే బహుశా మనం కూడా ఒక లో మనమందరం కూడా లోతైనటువంటి శ్రమల్లో, లోతైనటువంటి చిక్కుల్లో ఉన్నప్పుడు అయినను మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఆ సత్యానికి నమ్మకమైనటువంటి వరంగా ఎంచబడినప్పుడు దేవుడు మనల్ని విడిపించి మనల్ని గొప్ప చేస్తాడు.
మనం లోతుగా శ్రమలు అనుభవిస్తాం, భయంకరమైనటువంటి వాటి వేదనల గుండా వెళ్తాం. ఇది నా వల్ల కాదు, నా సాధ్యం కాదు అనేటువంటి పరిస్థితుల్లో నుంచి వెళ్తాం. వెళ్ళినప్పటికీ కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఎలా విడిపిస్తాడు? సత్యానికి, దేవునికి నమ్మకమైనటువంటి వారంగా మనం ఉన్నప్పుడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ రాజు మరి మనం నమ్మకమైనటువంటి వారంగా ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనల్ని విడిపించి రక్షించి కాపాడేటువంటి దేవుడిగా ఉంటాడు. అతను నా నామం ఎరిగిన వాడు కనుక అతన్ని రక్షిస్తానని సెలవిచ్చాడు కదా, ఆయనకే మనం నమ్మకంగా ఉండాలి. కనుక ఆ మన దేవుడు మనల్ని శ్రమల నుండి విడిపించేటువంటి దేవుడు, మనకు తోడైండి నడిపించేటువంటి దేవుడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక మనం భయపడవలసిన అవసరం లేదు. కానీ ధైర్యంగా ఆ సత్యానికి నమ్మకంగా యథార్థంగా ఆ దేవుణ్ణి అనుసరించేటువంటి విధానంలో లోతుగా మనం ఆయనతో ఉండవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుడి వాక్యాన్ని మనందరి వెంకిల్లో దీవించి ఆశీర్వదించి ఫలవర్తం చేయను గాక. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక ప్రభా, మా శ్రమలో నువ్వు విడిపించే దేవుడిగా ఉన్నావు, వేటకాని ఉరి నుంచి తప్పించే దేవుడిగా ఉన్నావు. కనుక ప్రభా, మేము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని తప్పించి విడిపించే దేవుడు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. Touch them in the mighty blood of Jesus. Rabashi glory Shandara Rikandara Huriya Rashikandara Hurimamara Shandara Hallelujah. Shadrach Meshach అబేద్నెగోలను, అలాగే దానియేలును, అలాగే యోసేపును, అలాగే మొర్దెకైని ఏ రీతిగా ప్రభా మరి నాయన ఆ శ్రమలో ఉన్నప్పుడు మీరు తప్పించి ఏ రీతిగా హెచ్చించారో మమ్మలను కూడా ఆ రీతిగా హెచ్చించడానికి నీ సమర్థవంతుడైన దేవుడుగా, శక్తివంతుడైన దేవుడుగా ఉన్నావు ప్రభా. మీకు మేము నమ్మకస్తులంగా ఉండాలి, మీకు మేము యథార్థవంతులంగా ఉండాలి. మీ యందు ప్రభా విధేయత కలిగి జీవించేటువంటి వారంగా సహాయం చేయండి. ప్రతి బలహీనతని యేసు నామంలో సరిచేయండి. రోగాలని, బలహీనతలను నాయనా నా తండ్రి మీ నామంలో విడుదల కలగ చేయండి. మీ రక్తంలో స్వస్థతను కలగ చేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. ప్రతి వ్యాధిని కూడా బలహీనపరచండి, అప్పుల నుంచి విడిపించండి, వివాహాలు జరిపించండి. ఉద్యోగాలు లేనటువంటి వారికి జీవనోపాధికి ఒక ఉద్యోగం కావాలి కనుక ఉద్యోగాలను దయచేయండి ప్రభా. అప్పులతో బాధపడుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. Touch them in the mighty name of Jesus. I rebuke every darkness in the mighty blood of Jesus. కుటుంబాల్లో సమాధానాలు లేవు, సమాధానాలు కలిగచేయండి. యవనస్తులైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా మేము ఆత్మీయంగా ఎదగాలి అంటే నీ యందు నమ్మకం ఉంచి సత్యానికి నమ్మకస్తులంగా యథార్థవంతులంగా ఉన్నప్పుడు మమ్మల్ని హెచ్చించేటువంటి దేవుడిగా ఉన్నావు. మేము ఈ నామం ఎరిగిన వారం కనుక మాకు నా తండ్రి మమ్మల్ని రక్షించి కాపాడేటువంటి దేవుడిగా ఉంటున్నావు. మా అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మా అధికారులు సురక్షితుడిగా అంగీకరించగలిగిన కృప దయచేయండి. నశించిపోతున్న ఆత్మలను జ్ఞాపకం చేసుకోండి. దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో మీరు కృప తోడుగా ఉంచండి ప్రభా. మీకే స్తోత్రాలు. అనేకులను నీ కృపాసనం వద్దకు నడిపించడానికి మీ కృప దయచేసినందుకే మీకే వందనాలు. అలాగే ప్రభా, బలహీనతలతో ఉన్నటువంటి వారిని, అలాగే రోగాలతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని మీరు ముట్టి, మీరు తట్టి తాకి స్వస్థపరిచినందుకై స్తోత్రాలు. పరిశుద్ధాత్మ తండ్రి, మీ అగ్ని అభిషేకంతో నింపండి. ఇప్పుడే మీరు ముట్టండి, మీ అగ్నితో కాల్చివేయండి ప్రతి విధమైనటువంటి బలహీనతను. అలాగే దైవజనులను జ్ఞాపకం చేసుకోండి. అనేకులను ప్రభా నీ వైపు త్రిప్పటానికి బలమైన పాత్రలుగా, ఘనమైన సాధనాలుగా మీరు వాడుకుంటున్నందుకై స్తోత్రాలు. ప్రయాణాల్లో మీరు తోడైండి, నడిపించండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. అనేకులను నీ కృపాసనం వద్దకు నడిపించేటువంటి కృప భాగ్యం వారికి ఇచ్చి నడిపించమని అడుగుతున్నాను ప్రభా. మీకే స్తోత్రాలు. కొలతలేని అభిషేకంతో నింపండి ప్రభా, కొలతలేని అభిషేకంతో నింపి నడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి. ఆ ఫోన్ ఎడిక్షన్ నుంచి తప్పించండి ప్రభా. మీకే స్తోత్రాలు. ఆ ఫోన్ నుంచి విడిపించండి. అప్పులతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకే స్తోత్రాలు, మీకే వందనాలు. ఇప్పటికే నా తండ్రి నాయన అనేక మంది మరణించారు నిన్ను తెలుసుకోకుండా నీ ప్రభా నాయన మీకే స్తోత్రాలు. రక్షణ లేనటువంటి వారికి రక్షణ భాగ్యాన్ని దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, మీకే వందనాలు. విగ్రహారాధన నుంచి విడిపించండి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వాతావరణాన్ని మీ స్వాధీనంలో పెట్టుకోండి. వారి రాకపోకల్లో మీరు తోడేయండి, నడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు. అలాగే నా తండ్రి దుష్ట దురాత్మ శక్తుల యొక్క ప్రభావంతో పీడించబడుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకుని ఒక విడుదల కలగ చేయండి ప్రభా. ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు దయచేయండి, బిడ్డలను దయచేయండి నా తండ్రి. మీకే స్తోత్రాలు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా, మేము ఏ పరిస్థితిలో ఉన్నా మీరు మా దగ్గరకు వచ్చి నా తండ్రి మాతో మాట్లాడి ప్రతి పరిస్థితి నుంచి విడిపించి నడిపించగలిగిన శక్తివంతుడైన దేవుడు నీవని మర్చిపోక, విడిచి పట్టక మా ఆత్మల్లో మూలుగునట్లుగా మీరు సహాయం చేయమని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.